నమః. ఓం గణాధీపాయ నమః. ఓం వికటాయ నమః. ఓం గణాధీపాయ నమః.
కనీసం బీసీల అవసరాలు కూడా పట్టించుకొని సాయి ప్రసాద్ రెడ్డి గారి ఎమ్మెల్యేగిరి ఆదోనిలో నడుస్తా ఉంటే బీసీలు ఆత్మగౌరవంతో ఈ రోజు ఏం చేయాలో పాలుపోక, ఏ విధంగా బతకాలో తెలియక, వాళ్లకు రావాల్సిన కనీస వసతులు కూడా లేక ఇబ్బంది పడుతున్నది నిజం కాదా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఒకప్పుడు బీసీ కమిషన్ ఉండేది రాష్ట్రంలో, బీసీ కార్పొరేషన్ ఉండేది రాష్ట్రంలో. బీసీ కార్పొరేషన్ ద్వారా ఏ కులంలో అయినా సరే, అది కమ్మర కులమైనా, కొమ్ముల కులమైనా, వడ్రంగి అయినా సరే, ఇంకోటైనా ఇంకోటైనా, ఏ కులంలో ఉన్న వాళ్ళైనా సరే కనీసపు లోన్లు వచ్చేవి, వాళ్ళ జీవనోపాధి కోసం కనీస సదుపాయాలు ఏర్పాటు చేసుకునేవి. కానీ ఈ రోజు నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలకి, ఆదోనిలో ఉన్నటువంటి బీసీలకి కూటమి తరపున ఒకటే హామీ ఇస్తా ఉన్నాను. నరేంద్ర మోదీ గారు ఎలా బీసీల కోసం ఖర్చు పెడుతున్నారో నిధులన్నిటి కూడా ఆదోని గాని కర్నూలు గాని పెద్ద వాటా తీసుకొని వచ్చి బీసీల కోసం, బీసీల సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళ కార్పొరేషన్ల కోసం ప్రత్యేకంగా నిధులు ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సందర్భంగా ఆదోని వాసులకి నేను హామీ ఇస్తా ఉన్నాను. ఇదే సందర్భంలో జలయజ్ఞం పేరుతో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలని మోసం చేశాడో, ఆదోని ప్రజలని సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా మోసం చేసినాడో దాన్ని ఎండగడుతూ అన్ని ఎన్నికలు పూర్తయిన తర్వాత, నేను ఎమ్మెల్యేగా ఏర్పడిన తర్వాత కూటమిలో ఉన్నటువంటి పెద్దలందరి సహాయ సహకారాలతో, వాళ్ళ సూచనలతో తప్పనిసరిగా ఇక్కడ ప్రతి ఎకరాకు నీళ్లు వచ్చేలాగా సాగునీరు ఏర్పాటు చేయడానికి, సాగునీటి ఏర్పాటు చేయడానికి ఉన్న ప్రణాళికలని అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద అవసరమైతే కేంద్ర ప్రభుత్వ నిధులు తెచ్చైనా సరే ఇక్కడ కాలువలు తోవిస్తామనే విషయాన్ని హామీ ఇస్తా ఉన్నాను. ఉజ్వల పథకం కింద ప్రతి ఇంటికి కూడా కుళాయి ఇచ్చే విధంగా మీకు ఒక విషయం చెప్పాలి. ఈ 5 ఏళ్లలో సుమారుగా 400 కోట్ల రూపాయలు ఆదోనికి కేంద్ర ప్రభుత్వం కేటాయించింది. ప్రతి ఇంటికి తాగునీళ్లు ఇవ్వండి, ప్రతి ఇంటికి ట్యాప్ ఇవ్వండి, ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వండి అనే విధంగా సుమారు 400 కోట్ల రూపాయలు ఇక్కడ ఇస్తే దాన్ని ఖర్చు పెట్టకుండా, ట్యాపులు వేయకుండా ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా 400 కోట్ల రూపాయలు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినాయంటే ఎమ్మెల్యే గారు ఏం చేస్తా ఉన్నారయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నా. ఇంత దారుణమా అని అడుగుతా ఉన్నా. కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడితే ఖర్చు పెట్టనివ్వరు, మీరు ఖర్చు పెట్టరు, ప్రజలకు ఎలా మంచి జరుగుతుంది అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. మేము ఎన్నికైన మరుక్షణమే కేంద్ర ప్రభుత్వం నుంచి ఉజ్వల పథకం కింద ఎలా గ్యాస్ కనెక్షన్లు ఇస్తున్నారో అలాగే అమృత్ స్కీమ్ కింద ప్రతి ఇంటికి కొళాయిని ఏర్పాటు చేసి ఇంట్లో స్వచ్ఛమైన తాగునీరు ఏర్పాటు చేస్తామని ప్రజలందరికీ కూడా మేము హామీ ఇస్తా ఉన్నాం. ఈరోజు 4 రోజులకి, 5 రోజులకి కొన్ని ఏరియాలో వారానికి ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి. నేను ఈరోజు సాయంకాలం కమిషనర్ గారికి ఫోన్ చేశాను. మున్సిపాలిటీ కమిషనర్కి ఫోన్ చేసి, ఏందయ్యా ఈ అన్యాయం, నేను వచ్చి మీతో మాట్లాడాలా, ఎందుకు ఇలా వారానికి ఒకసారి నీళ్లు వస్తా ఉన్నాయి, నాకు కొంత సమయం ఇవ్వండి కమిషనర్ గారు అని అడిగాను. కమిషనర్ గారు సరే రండి, నేను సోమవారం రండి అని ఫోన్లో చెప్పినారు. మళ్ళీ 10 నిమిషాలకు కమిషనర్ గారు నాకు ఫోన్ చేసి చెప్తా ఉన్నారు, అయ్యా మీరు రావద్దయ్యా, మీరు రాకోవడానికి వీల్లేదు, మీరు వచ్చి ఏమడుగుతారో ఏమో, ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, నేను కలవను మిమ్మల్ని అని అన్నాడు. ఎందుకంత భయపడతా ఉన్నారో తెలియదు. నేను ఆయన చెప్పాను, నిజంగా కోడ్ అమల్లో ఉంది, కోడ్లో మిమ్మల్ని కలవకూడదని రాసి ఉంటే నేను కలవను, నేరుగా పోయి కలెక్టర్ని కలుస్తాను. అలా కోడ్లో లేకుండా మీరు వేరే విధంగా చెబుతూ ఉంటే మాత్రం తప్పనిసరిగా మీ ఆఫీస్కి వస్తాను, ఏమనుకోవద్దండి నేను ఫోన్లో చెప్పాను. ఆయన ఎందుకు భయపడతా ఉన్నారు అయ్యా? ప్రజలకు సమాధానం చెప్పాలా? నేను ప్రజలను రిప్రజెంట్ చేస్తాను, ప్రజల ప్రతినిధిగా ఈ రోజు ఎందుకు వారానికి ఒక్కసారి నీళ్లు ఇస్తున్నారు అని అడిగే హక్కు నాకు లేదా అని అడుగుతా ఉన్నా. నేను వచ్చి మీతో మాట్లాడితే మీకు వచ్చే నష్టం ఏంది అని అడుగుతా ఉన్నా. వదిలేది లేదు, సమస్యే లేదు. ఈ ఈ వచ్చే ఈ వేసవిలో ఎలక్షన్లు జరుగుతా ఉన్నాయి. వచ్చే వేసవికంతా మళ్ళీ ఈ సమస్య వచ్చినప్పటికీ ట్యాపులేస్తూ కనపడతామని ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను. మంచినీళ్ల సమస్యను శాశ్వతంగా ఏ విధంగా పరిష్కరించవచ్చో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరి సలహాలు సూచనలు తీసుకుంటాను. అందరి ఆలోచనల విధానాన్ని ముందు పెట్టి తప్పనిసరిగా ప్రజలకు మంచి చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి వేదిక సాక్షిగా, పెద్దల సాక్షిగా అందరి వైపు నుంచి మాట్లాడుతూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.